కుప్పం గ్రామీణ విద్యుత్ సహకార సంస్థ రెస్కో చైర్పర్సన్ గా శుక్రవారం చిత్తూరు జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం కార్యాలయంలోని రికార్డులు పరిశీలించి రెస్కో అధికారులు, సిబ్బందితో సుదీర్ఘంగా సమీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెస్కో పూర్తిగా అవినీతి అక్రమాలమయమైపోయిందన్నారు. రెస్కో పరిధిలో ప్రభుత్వ నిబంధనలు అనుసరించక గత పాలకవర్గంతో అధికారులు కలిసి అనేక మంది ఉద్యోగాల కల్పన చేశారని, అధిక ధరలు వేచించి సామాగ్రి కొనుగోలు, ఇతరత్రా అవినీతి ఆరోపణలు ఉన్నాయన్నారు. తమకు అందిన ఫిర్యాదుల మేరకు ప్రాథమిక విచారణ పూర్తి చేశామని పేర్కొన్నారు. గతంలో ఈ సంస్థలో 127 మంది ఉద్యోగులు మాత్రమే విధులు నిర్వహించేవారు అని, గత ఐదేళ్లలో ఈ సంఖ్య ఏకంగా 227కు పెరిగిపోయిందన్నారు. సుమారు 120 మంది నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగాలు పొందారని ప్రాథమిక విచారణలో తేలిందని వివరించారు. ఉద్యోగులు, అధికారుల పదోన్నతుల విషయంలోనూ ఎటువంటి ప్రమాణాలు, నిబంధనలు, సీనియారిటీ పాటించలేదని, వేతనాలు కూడా పరిమితికి మించి పొందుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. త్వరలోనే ఒక విచారణ అధికారిని నియమిస్తామని, అన్ని లెక్కలు, నియామకాల గురించి తెలిసిన తర్వాత ఉన్నతాధికారులకు సమగ్ర నివేదిక సమర్పిస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో రెస్కో ఎండీ ప్రభాకర్, ఏడీఏ మదన్ మోహన్ తదితరులు పాల్గొన్నారు.
కారణాలు ఏమైనా కూడా కొద్ది సంవత్సరాల నుంచి నేను నోటీస్ చేసి రివ్యూ చేసిన దాంట్లో భాగంగా ముఖ్యంగా అపాయింట్మెంట్స్ విషయంలో management committee, they have not follow the procedure as prescribed by the government or as prescribed by the bylaw. ఇవి నోటీస్ చేశాము. తర్వాత ముఖ్యంగా మెటీరియల్ పర్చేస్లో కూడా కొన్ని లోపాలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా వన్ బై వన్ రివ్యూ చేసుకొని ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, దాని కారణాలు ఏంటి, జస్టిఫికేషన్ ఉందా లేదా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని దాన్ని వన్ బై వన్ కూడా మేము టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 2019-20లో జరిగినటువంటి ముఖ్యంగా బకాయిలు దాదాపు 148 క్రోర్స్ బకాయిలు సంవత్సరాల తరబడి కలెక్షన్ చేయకుండా ఉండిపోయింది రెస్కో. కారణాలు ఏంటో తెలియదు. అందులో ఓన్లీ డొమెస్టిక్ బకాయిలే 33 కోట్ల దాకా, 30 కోట్ల దాకా వచ్చాయి. ఇట్లా మన లోకల్ బాడీస్ అయ్యి సైడ్ ఒక 100 క్రోర్స్ బకాయిలు ఉన్నాయి. ఏదైనా సరే ఇప్పుడు APSPDCL నుంచి మనం కట్టాల్సినటువంటి కరెంట్ ఛార్జెస్ 1 మంత్, 2 మంత్స్ లేదా 3 మంత్స్ కట్టకపోతే వాళ్ళు డిస్కనెక్ట్ చేస్తారు, అందరికీ తెలుసు. మరి ఇక్కడ అలాంటి పరిస్థితి ఎందుకు లేదనేది కూడా కొంచెం అనాలిసిస్ చేసుకుంటాము. చేసుకొని బకాయిల రికవరీకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఇర్రెగ్యులారిటీస్ ఏమైనా నడుస్తుంటే వాటిని వాటి పట్ల ఎలా ఫర్దర్గా ఎలా మూవ్ కావాలనేది కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని, సిస్టమ్ని కూడా కొంత స్ట్రెంగ్తనింగ్ చేసుకొని ముందుకెళ్తాం జరుగుతుంది. వాళ్ళ రిక్రూట్మెంట్ ఎలా జరిగింది, వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఓకే, ఆ పోస్ట్కి వాళ్ళు they are fit or not, okay, ఇవన్నీ కూడా అనౌన్స్ చేయాలి.
సార్, ఇప్పటివరకు ఎంత బకాయిలు మనకి రెస్కో అప్పులు?
148 క్రోర్స్ బకాయిలు ఉన్నాయి.
మనకి ప్రజల నుండి రావాల్సింది.
ప్రజల నుంచి అంటే అదే ఇవన్నీ ప్రజల నుంచేగా, అంటే కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ 100 క్రోర్స్ ఉన్నాయి, 148, ఇంక 48 క్రోర్స్ ప్రజల నుంచి, డొమెస్టిక్ కానీ కమర్షియల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా.
సో ఎస్పీడీసీఎల్ మనం ఎంత కట్టాల్సి వస్తుంది?
అందుకే మేము ఇప్పుడు ఒక డెసిషన్ ఏం తీసుకున్నామంటే వీళ్ళందరికీ కూడా నెక్స్ట్ మంత్ 10వ తేదీలో నోటీసులు వెళ్తాయి. సో 15 డేస్ టైం పెట్టి నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. ఫీల్డ్ ప్రతి కనెక్షన్ కూడా వెరిఫై చేస్తారు. అంటే వాళ్ళు అక్కడ ఉన్నారా లేదా, అసలు వాస్తవంగా ఉండి కూడా ఎందుకు కట్టట్లేదు, లేదు అంటే ఎప్పుడో ఒక హౌస్ ఉంది, ఆ ఇంట్లో ఉన్నారో, ఆ సబ్సిక్వెంట్గా హౌస్ ఏదైనా డిమాలిష్ చేస్తుంటారో, ఆ ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటారు, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? సో ఇవన్నీ కూడా ఫీల్డ్ ఫైండింగ్స్ తోటి నెలాఖరికి మొత్తం ఒక స్కెల్టన్ తయారు చేసుకొని ఫస్ట్ వీక్లో అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో కూర్చొని దాని మీద ఫర్దర్ స్టెప్స్ ఎలా తీసుకోవాలని కూడా నిర్ణయం చేయడం.
సార్, రెస్కో మీద.
డే టు డే అప్లై చేయాలి, over phone day to day apply చేయాలి. ఏం జరుగుతుంది సిస్టమేటిక్గా లేకపోతే మాత్రం I will kick out the concern, అందులో డౌటే లేదు. ఒక సంస్థ అనేది ఇప్పుడు ఎప్పుడు ఇది ఎస్టాబ్లిష్ అయింది? 1982లో ఎస్టాబ్లిష్ అయిన ఇన్స్టిట్యూట్ ఇప్పటిదాకా లాభాల బాట ప్రయాణం చేయాల్సింది పోయి మరి ఎక్కడికక్కడే చేసుకుంటా ఉంటే ఎక్కడో ఉన్నాయి, ఏదో లోపాలు జరుగుతున్నాయి, లీకేజెస్ జరుగుతున్నాయి. ఈ లీకేజెస్ని అరెస్ట్ చేయకపోతే ఇన్స్టిట్యూట్కి చాలా చెడ్డ పేరు వస్తుంది, ఏదో ఒక రోజు క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. పద్ధతిగా శుద్ధంగా ఏది చేసినా, ఒక వస్తువు కొన్నా, ఒక రిక్రూట్మెంట్ జరిగినా there is a procedure, you have to follow the procedure. Procedure follow కాకుండా మన ఇష్టానుసారంగా మనం ఎడాపెడా ఎడాపెడా చేసుకుంటే అది ఏదో ఒక రోజు తలకు చుట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కరెంట్ ఎరియర్స్ తీసి పక్కన పెడితే కరెంట్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఎప్పుడు ఏ డేట్ నుంచి తర్వాత ఇక్కడ జరిగినటువంటి కొన్ని లోపాలను బేస్ చేసుకుని కొన్ని కంప్లైంట్స్ ఇచ్చారు. ఏది మన గవర్నమెంట్కి ఈ ఆడిట్ రిపోర్టు ప్లస్ ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. వాళ్ళు వస్తారు త్వరలో. వచ్చి ఈ ఎలిగేషన్స్ ఏవేవైతే వాళ్ళ దృష్టికి వెళ్ళినవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోవడం, ఆడిట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ రిపోర్ట్ గవర్నమెంట్కి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ ఫర్దర్గా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా ఫర్దర్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ముందుగా దానికంటే ముందు కొంత మనం